రాష్ట్రంతో గేమ్స్ ఆడినా పర్లేదు, ప్రజలతో గేమ్స్ ఆడినా పర్లేదు, రాజధాని పేరుతో గేమ్స్ ఆడితే మాత్రం ప్రజలు యాక్సెప్ట్ చేయరు అనడానికి నిదర్శనం ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు. అలాగని చెప్పి ఇక్కడ Chandrababu నాయుడు గారిని ఇప్పుడు అధికారంలోకి వచ్చారు కాబట్టి, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి రాజధాని విషయంలో ఆయన పొగడాల్సిన అవసరం ఉందా అంటే, మరి ఈ ఐదేళ్లలో కనుక ఆయన రాజధాని విషయంలో ఆయన అమరావతికి ఎలాగా స్టిక్ ఆన్ అయి ఉన్నారు కాబట్టి కనీసం అమరావతినైనా రాజధానిగా ప్రకటించగలిగితే, అమరావతిలోనైనా ఆ రాజధాని నిర్మాణాలు పూర్తి చేస్తే ఖచ్చితంగా మళ్ళీ ప్రజలు యాక్సెప్ట్ చేస్తారు. అలా కాదు అని రెండు వేల పద్నాలుగు నుంచి ఐదేళ్ళు రాజధాని పేరుతో అక్కడ అప్పుడు ఆయన గేమ్స్ ఆడితే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని పేరుతో గేమ్స్ ఆడి నేను వస్తే మూడు రాజధానులు, అటు విశాఖ, ఇటు కర్నూలు, ఇటు అమరావతి అని చెప్పి మూడు ప్రాంతాల ప్రజల ఆదరణ పొందేద్దాం అనుకుని మొత్తం ఎటు కాకుండా పోయి పదకొండు స్థానాలకు పరిమితం అయ్యారు. ఇప్పటికైనా తెలుసుకోవాలి, ఆంధ్రప్రదేశ్ విభజన జరిగి పదేళ్లు పూర్తయిపోతోంది. కేంద్రం ఇచ్చిన హైదరాబాద్ ఉమ్మడి రాజధానికి ఉన్న పదేళ్ళు టైం కూడా పూర్తయిపోయింది. ఓకే, రాజకీయంగా ఇప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు, ఇప్పుడు ఇమీడియట్గా అమరావతిని రాజధానిగా ఎలా ఏర్పాటు చేస్తారు Chandrababu నాయుడు గారు అనేది ఆయన చేతుల్లో ఉంది. కానీ రాజధాని పేరుతో అలాగే అభివృద్ధి వికేంద్రీకరణ అనే కొత్త కాన్సెప్ట్తో ప్రజలతో ఎమోషనల్ గేమ్స్ ఆడితే మాత్రం రెండు రాజకీయ పార్టీలకు కూడా ప్రజలు గుణపాఠం చెప్పేశారు. రెండు వేల పంతొమ్మిదిలో బాబు గారికి, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ముందు Jagan కి మళ్ళీ మరొక అవకాశం ఇచ్చారు బాబు గారికి. మరి ఆయన ఏం చేస్తారో చూద్దాం రాజధాని విషయంలో.